అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance దంపతులు భారత్ పర్యటనపై ఆంధ్రప్రదేశ్లో ఆసక్తి నెలకొని ఉంది. జేడీ వాన్స్ సతీమణి ఉషా వాన్స్ పూర్వీకులది ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా వడ్లూరు గ్రామం. పర్యటనలో భాగంగా ఉషా వాన్స్ తమ స్వగ్రామాన్ని సందర్శించాలని వడ్లూరు గ్రామస్తులు కోరుతున్నారు. ఉషా వాన్స్ నాయనమ్మ శాంతమ్మతో పాటు ఆ గ్రామానికి చెందిన పలువురు ఏఎన్ఐతో మాట్లాడుతూ ఆమె రాక కోసం ఎదురు చూస్తున్నట్లుగా చెప్పారు.
మంచి పరిపాలనతో చక్కగా, ఆరోగ్యంగా, సంతోషంగా కొన్ని కాలాల పాటు మీ దేశాన్ని, మా దేశాన్ని మీరు తప్పకుండా కలుపుతూ, we congratulate you both for the excellent position you are now going to occupy.
Chilukuri Ushabala గారు మా ఊరు నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి అమెరికాలో వైస్ ప్రెసిడెంట్గా రావడం మాకు చాలా ఆనందదాయకమైనది. మేమందరం కూడా, మా ఊరు ప్రజానీకం అందరూ కూడా ముక్తకంఠంతో ఆవిడ ఈ ఊరు వచ్చి వడ్లూరు గ్రామాన్ని ఎప్పుడో చిన్నప్పుడు చూసాం ఆవిడని. ఇప్పుడు ఆవిడ వస్తే కనుక ఆవిడ అందరూ కూడా చూడాలని చెప్పి కోరుకుంటున్నారు.
అమెరికా వెళ్ళారండి. అమెరికాలో స్టాండర్డ్ అయ్యి ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గా కూడా చిలుకూరి ఉషా గారు వైస్ ప్రెసిడెంట్ గారు అయ్యారండి. ఎంత